CPM జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. CPM జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
CPM జిందాబాద్.
ఆర్మూర్ పట్టణంలో మౌలిక వసతులను ఆర్మూర్ పట్టణంలో మౌలిక వసతులను డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలి.
కల్పించాలి. కల్పించాలి. పరిష్కరించాలి.
డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
రోడ్ల సమస్యను పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
రోడ్ల సమస్యలను. ఆర్మూర్ పట్టణంలో CPM పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఆర్మూర్ పట్టణంలో స్థానిక సమస్యలు పరిష్కారం చేయాలని, కోతులు అట్లాగే కుక్కలు ఇవాళ ఆర్మూర్ పట్టణంలో విపరీతంగా చిన్న పిల్లలను సైతం ముసలోళ్ళను సైతం నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ మీదకి ఎగబడతా ఉన్నాయి. అంటే జనరల్గా యువకుల మీదకే ఎగబడతా ఉన్నాయి కాబట్టి చిన్న పిల్లలు నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఆ కుక్కల బెడదను నివారించాలని, అట్లాగే ఇవాళ స్లమ్ ఏరియాలో దోమలు బాగా విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి దోమల మందు కొట్టాలని, బ్లీచింగ్ పౌడరు స్లమ్ ప్రాంతాల్లో వేయించాలని చెప్పేసి, అట్లాగే రోడ్డు డ్రైనేజీ సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. పదమూడు వందల ప్లాట్లలో డై అసలు నడవలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు వర్షం పడితే మొత్తం కూడా బురద బురద అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అక్కడ చెట్లు పొదలన్నీ కూడా పెరిగినాయి. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు. ఆ డ్రైనేజీ వ్యవస్థను సరిచేయాలని చెప్పేసి, దాంతోపాటు యానంగుట్ట సుందరయ్య కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి అక్కడ అనేక దాదాపు ఇప్పుడు CPM పార్టీ ఆధ్వర్యంలో తొమ్మిది సంవత్సరాలుగా గుడిసెలు వేయించుకొని అక్కడే ప్రజలు నివాసం ఉంటా ఉన్నారు. రాత్రిపూట పాములు తేళ్లు వస్తూ ఉన్నాయి. కరెంటు లేదు, నీరు తాగడానికి నీటి సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉంది. వీటిని పరిష్కారం చేయాలని చెప్పేసి మేము అనేక సార్లు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా కమిషనర్కి చెప్పడం జరిగింది, వెంటనే సమస్యను పరిష్కారం చేయాలని. లేకపోతే రాబోయేటటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున CPM పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.